హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు రావి ఉసిరికాయలతో murabba ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. రావి ఉసిరికాయలు అంటే మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్ అనమాట అండి. ఇది దొరికేటప్పుడు మనకి హైబ్రిడ్ కాయలు అలాగే నాటుకాయలు రెండు రకాలు కూడా దొరికేస్తాయి. కాకపోతే నాటుకాయలు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నాటుకాయల వల్ల ఏంటంటే మనం ఏదైనా ట్రై చేసినప్పుడు కాయ కొంచెం గట్టిగా ఉంటుంది, అలాగే మనకి నిల్వ ఉండడానికి ఎక్కువ సోర్సెస్ ఉంటాయన్నమాట. ఇది హైబ్రిడ్ కాయల దగ్గరకు వస్తే కనుక కాయ చూడడానికి అందంగా ఉంటుంది, కానీ అది త్వరగా మెత్తబడిపోతుంది. అందుకని చెప్పి నాటుకాయలు దొరికితే కనుక నాటుకాయలు తీసుకునే ఏదైనా ట్రై చేయండి. సో ఇప్పుడు murabba తయారు చేయడానికి నేనైతే ఉసిరికాయలు అన్నాటిని కడిగి ఎండబెట్టుకున్న తర్వాత, ఆ ఎండబెట్టుకోవడం అంటే మరీ ఎండలోనే కాదండి, జస్ట్ ఒక గంట అలా ఆరబెట్టుకున్న తర్వాత వాటన్నాటికి ఘాటులు అయితే పెట్టుకున్నాను అనమాట అండి. ముందుగా చిన్న స్ఫటిక ముక్క ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే murabba చేసేటప్పుడు ఈ రావి ఉసిరికాయలని ముందు కొంచెం మనం ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. సో దానికోసం నేను చిన్న స్ఫటిక తీసుకుని ఆ స్ఫటిక అయితే బాగా పౌడర్ అయ్యేలాగా నలుపుకున్నాను. ఆ నలుపుకున్నది ఏంటంటే వాటర్లో కలిపేసి ఈ రావి ఉసిరికాయలన్నీ కూడా మనకి ఆ హోల్ నైట్ అంతా కూడా ఆ వాటర్లో నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉసిరికాయ అంతటిలోకి కూడా మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ వాడతామో అవన్నీ పట్టడానికి ఎక్కువ సోర్సెస్ ఉంటుందన్నమాట అండి. సో అందుకని చెప్పి ఇలా ఒక హోల్ నైట్ అంతా మనం నానబెట్టేసుకున్న తర్వాత దీన్ని ఎలా చేయాలి అంటే, దీనికి నేనైతే ఇప్పుడు ఒక కేజీ రావి ఉసిరికాయలు తీసుకున్నాను. ఆ కేజీ రావి ఉసిరికాయలకి ఎగ్జాక్ట్గా ఒక కేజీ bellam అయితే తీసుకున్నాను అనమాట అండి. అంటే అర కేజీ తీసుకుంటే అర కేజీ, కేజీ తీసుకుంటే కేజీ bellam అయితే వెయ్యాలి. షుగర్ వాడచ్చా అంటే షుగర్ ఇష్టపడే వాళ్ళు పంచదార అయినా వాడచ్చండి. ఏంటంటే ఆల్రెడీ నేను bellam తీసుకున్నాను. ఈ bellam అంతా కూడా ఇప్పుడు షుగర్ తోటే తయారు చేసేస్తున్నారు. బట్ నేనైతే bellam యూజ్ చేశాను అనమాట. ఎంతో కొంత bellam అయితే బెటర్గా ఉంటుందని చెప్పి నేను ఈ bellam అంతా కోరేసుకుని దీంట్లో వాటర్ కంటెంట్ కూడా చాలా తక్కువ వేసానండి, ఎక్కువ అయితే వేయలేదు, జస్ట్ కొద్దిగా వేసాను. కొద్దిగా వేసిన తర్వాత ఈ bellam అంతా ఇందులో కరిగే వరకు కూడా కొంచెం తిప్పుకున్నాను అనమాట. అయితే నేను ఈ కేజీ బెల్లానికి ఒక హాఫ్ స్పూన్ అయితే black salt వాడానండి దీంట్లోనూ.
ఈ black salt అంతా కూడా బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. ఎందుకంటే మనకి ఉసిరికాయలు వేసిన తర్వాత కన్నా కూడా ముందు బెల్లంలో వేసుకుంటేనే బెటర్గా ఉంటుంది అనేది నా ఉద్దేశం. అలాగే ఒక 4-5 ఇలాచీలు కూడా నలుపుకుని నేను ఈ బెల్లంలో అయితే యాడ్ చేశానండి. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడిని కూడా వేస్తున్నానండి. మిరియాల పొడి కన్నా సొంటి పొడి ఉంటే కనుక సొంటి పొడి వాడండి. నా దగ్గర సొంటి లేక నేను మిరియాల పొడి వాడుతున్నాను అనమాట. అలాగే కుంకుమ పువ్వు కూడా ఉంటే కనుక కొంచెం ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోండి ఇందులో. చాలా అంటే అసలు కుంకుమ పువ్వు యాడ్ చేస్తేనే మనకి ఆ ఫ్లేవర్ అంతా కూడా మనకి మారిపోయి చాలా బాగుంటుంది అనమాట. బట్ నా దగ్గర సొంటి కుంకుమ పువ్వు లేక నేను ఆ రెండు యాడ్ చేయలేదు. నేను సొంటికి బదులుగా మిరియాలు కూడా యాడ్ చేశాను. ఈ నానబెట్టుకున్న ఉసిరికాయలన్నీ శుభ్రంగా కడుక్కుని ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలండి. ఈ ఉడకబెట్టే వీడియో నేను తీయడం మర్చిపోయాను. అప్పుడు ఎవరో చుట్టాలు వస్తే నేను ఆ ఉడకబెట్టేటప్పుడు అయితే వీడియో మర్చిపోవడం వల్ల, కాకపోతే ఇవి నాటుకాయల గురించి కొంచెం ఉడకడం ఎక్కువైనా కూడా కాయ ఎక్కడ చెక్కు చెదరలేదనే చెప్పాలి. సో ఇలా ఉన్న ఈ కాయలన్నిటిని కూడా మనకి ఈ బెల్లంలో bellam అంతా కరిగిపోయిన తర్వాత ఈ ఉసిరికాయలన్నీ కూడా బెల్లంలో వేసి బాగా మరిగించి ఉడకబెట్టాలండి. మొత్తానికి ఈ కాయలన్నీ అయితే bellam పాకంలో నేను వేసేసి ఉడికిస్తున్నాను అనమాట అండి. ఇలా ఉడికించేటప్పుడు ఏంటంటే మనం సింగిల్గా బెల్లాన్ని పాకం పట్టేటప్పుడు ఒక రకమైన క్వాంటిటీలో త్వరగా పాకం అయిపోద్ది అనమాట. ఇలా ఉసిరికాయలు వేసిన తర్వాత bellam పాకం అంతా కూడా పల్చగా అయ్యి ఆ పాకం అంతా మరిగి ఈ ఉసిరికాయలు పట్టడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుందండి. ఎందుకంటే కనీసం మనకి ఒక పావు గంట అరగంట వరకు అయినా సరే మనం ఈ ఉసిరికాయలు ఇందులో మరిగించాలన్నమాట. ఏంటంటే మనకి ఉసిరికాయల్లోంచి వచ్చిన వాటర్, ఈ bellam కంటెంట్ రెండు కూడా అయ్యి bellam అంతా బాగా పలచగా అయిపోతుంది. సో అందుకని కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఉసిరికాయలు ఇందులో బాగా మరిగేటప్పుడు నురగ నురగలా వస్తుందన్నమాట. ఆ నురగలా వస్తుంది కాబట్టి కొంచెం ఆ దగ్గరుండి మరగబెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. అంటే బయటికి పొంగిపోతుందని నేను అనను, కానీ మనకి కొంచెం బాయిల్ అవ్వడానికి కాస్త టైం ఎక్కువే తీసుకుంటుంది. మనం గమనించినట్లయితే bellam పాకం కొంచెం పలచబడింది చూసారా ఉసిరికాయలు వేసిన తర్వాత. సో ఉసిరికాయల్లోంచి వచ్చిన వాటర్ ఈ bellam రెండు కలిపి పాకం పలచగా అవుతుందన్నమాట. అందుకని మనకేంటంటే టైం కొంచెం ఎక్కువ పడుతుంది ఈ ఉసిరికాయలు ఇందులో బాగా మగ్గడానికి. మనకి ఉసిరికాయల కలర్ అయితే కొంచెం మారుతుంది చూసారా అండి. ఎందుకంటే మనం వాడింది bellam కాబట్టి ఉసిరికాయల రంగు కూడా కొంచెం మారుతుంది. అదే పంచదార అయితే కొంచెం తెల్లగా ఉన్నట్టు ఉంటుంది, కానీ ఆ దాంట్లో పంచదార వాడినప్పటికీ కూడా మనకి బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. సో ఏదేమైనా కూడా ఈ ఉసిరికాయలంతా కూడా మనం వేసిన క్వాంటిటీ సైజుకి కన్నా కూడా ఈ పాకం అంతా పట్టేసి చిన్న సైజుకి తయారవుతుంది అనమాట అండి. సో అప్పటి వరకు ఈ పాకం అంతా చిక్కబడే వరకు కూడా అంటే మ్యాక్సిమం ఏంటంటే మరీ గడ్డ కట్టేసే తీగ పాకం కాకుండా ఒక మోస్తారుగా తీగ పాకం ఉందనుకోండి, మనకి ఈరంతా కూడా పాకం పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఆ క్వాంటిటీలో మనం పాకం వచ్చే వరకు కూడా ఈ ఉసిరికాయలు దీంట్లో ఉడకబెట్టుకోవాల్సిందే. నాకైతే ఈ bellam అంతా కూడా కరిగి తీగ పాకంలా తయారైపోయిందండి. సో నేనైతే స్టవ్ ఆపేసుకుని ఇది చల్లార్చిన తర్వాత ఏదైనా ఒక గాజు సీసాలో నేను స్టోర్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే పాకం పట్టడం అటు ఇటు అయ్యి తెలియక కొంచెం ముద్ర పాకం పట్టో లేకపోతే లేతగా అయితే కనుక మనకి ఇది నిలవే ఉండదని చెప్పొచ్చు. కొంచెం ముద్ర పాకం కనుక అయిపోయిందనుకోండి, మనకేంటంటే ఒక ఇంట్లో ఒక నిమ్మకాయ చెక్క ఉందనుకోండి, సో నిమ్మకాయ చెక్క పిండుకున్నామంటే ఆ పాకం గట్టిగా అవ్వకుండా మనకి ఈరంతా కూడా పల్చగా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం ఉసిరికాయలో ఉన్నదే సరిపోద్ది. ఇన్ కేసు పాకం పట్టడంలో తేడా వస్తే కనుక ఒక నిమ్మ చెక్క పిండుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా murabba అయితే తయారైపోయిందండి. ఇది నేనైతే ఒక రోజంతా కూడా నేను దేంట్లో అయితే వండానో ఆ గిన్నెలోనే వదిలేసాను. బాగా చల్లారుతుందండి. చల్లారిపోయిన తర్వాత నేను ఇదంతా కూడా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను అనమాట అండి. సో ఫైనల్గా అయితే నేను ఒక రావు ఉసిరికాయ ఒక బౌల్లో వేసానండి. సో వేసి కొంచెం పాకం కూడా వేస్తున్నాను. అంటే తీపి ఇవన్నీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉన్నాయా లేదా అనే దానికోసం అని చెప్పి నేను అలా వేశాను. ఒకవేళ ఇన్ కేసు సరిపోకపోతే కనుక మీకు షుగర్ ఎక్కువ, I mean తీపి ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు మీరు యాడ్ చేసుకోవచ్చు, బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, పంచదార అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను చెప్పిన కొలత అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో దీనికి ఇప్పుడు bellam పాకం అది కూడా ఈ ఉసిరికాయకి పట్టిందా లేదా అనేది కూడా ఒకసారి చూద్దామండి. అంటే నేను ఏదో పాకం పోసేసాను కదా, సో అందులోంచి పాకం వస్తుందని ఏమీ కాదండి, దానికి పడితేనే మనకి పాకం అనేది వస్తుంది. నేను మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను, నేను వాడినవి దేశవాళీ నాటుకాయలు అనమాట. అందుకని చెప్పి కాయ ఇలా స్ట్రాంగ్గా ఉంది. ఇదే హైబ్రిడ్ కాయ అనుకోండి, మనకి murabba చేసిన తర్వాత అవి చూడడానికి పొత్తులా విడిపోయి మెత్తగా పువ్వులా అందంగా కనిపిస్తుంది అనమాట. సో అలా ఉన్నప్పటికీ కూడా అది నిలవ ఉండడానికి సోర్సెస్ తక్కువ ఉంటాయి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.